హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే భోగి పండగ రోజు వీడియో అండి. అందుకని మరొక్కసారి మీ అందరికీ కూడా భోగి పండగ శుభాకాంక్షలు అండి. అంటే వీడియో అయితే మరి భోగి పండగ రోజుది కాబట్టి విషెస్ అయితే మళ్ళీ చెప్తున్నాను. ఈ భోగి పండగ మన జీవితంలో భోగభాగ్యాలను తీసుకురావాలని, మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఈ భోగి మంటలో కలిసిపోయి ఆ భోగి మంటలో ఉన్న వెలుగంతా కూడా మన జీవితాల్లోకి రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెల్లవారుజామునే లేచి ఇలా భోగి మంటలు వేసుకుని ఆ భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన భోగి పిడకలను కూడా వేయడం వల్ల అంటండి, ఆ వచ్చే పొగ వల్ల గాలి మొత్తం కూడా శుద్ధి అవుతుందంటండి. ఆ గాలిని మనం కూడా పీల్చడం వల్ల మనకి కూడా మంచి ఆరోగ్యం కలుగుతుంది. భోగి మంటల్లో ఆవు పిడకల్ని వేయడం వల్ల ఆ వచ్చే పొగ వల్ల అంటండి గాలిలో ఉన్న సూక్ష్మక్రిములన్నీ కూడా నశిస్తాయంటండి. భోగి మంటల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలనైతే మీతో కూడా షేర్ చేసుకున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి. ఈరోజు తెల్లవారుజామునే మా ఇంట్లో మేమందరం కూడా నిద్రలేచాము. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. నిన్న మా మావయ్య పొలం నుంచి ఈ జీడి మామిడి దొంగలు అయితే తీసుకొచ్చారు భోగిమంట వేద్దామని. అసలు మేమైతే మా ఇంటి దగ్గరే భోగిమంటను వేసుకుందామని వీటన్నిటిని తీసుకొచ్చాము. కాకపోతే మా వీధి చివర మీకు ఇదివరకు చూపించానండి, వినాయకుడిని నిలబెట్టాం కదా, అక్కడే భోగిమంటను కూడా వేస్తున్నారు. మళ్ళీ అక్కడ వేస్తున్నారు కదా, ఇంటి దగ్గర మళ్ళీ ఎందుకులే అనేసి ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న ఈ జీడిమామిడి దొంగలన్నీ కూడా తలకొకటి తీసుకుని మేము కూడా ఇప్పుడు భోగిమంట దగ్గరికి వెళ్ళిపోయి ఆ భోగి మంట దగ్గరే మేము కూడా భోగి మంటను వేసుకుంటున్నాము. ముందుగా మేము వెళ్ళి భోగి మంటను వేసిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి భోగి మంట దగ్గర అయితే నుంచుంటున్నారు. ఇలా ఈ భోగి పండక్కి మా వీధిలో ఉన్న మేమందరము కూడా ఒక చోట భోగి మంటను వేసుకుని ఇక్కడే చాలాసేపు ఉండిపోయామండి. ఒకవైపు ఏమో చల్ల చల్లగా ఉందేమో, ఈ భోగి మంట దగ్గర నుంచి అసలు కదలాలనిపించలేదండి. చాలాసేపు కూడా అందరం మాటలు చెప్పుకుంటూ ఇక్కడే ఉండిపోయాము. మా వీధిలోనేమో మేమందరము ఇక్కడ భోగి మంటను వేస్తుంటే మా పక్క వీధిలోనేమో అదిగోండి ఇప్పుడే స్టార్ట్ చేశారు భోగి మంటను వేయడం అయితే. ఇలా ఎవరి వీధిలో వాళ్ళైతే భోగి మంటను వేసుకుంటారు. మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా భోగి మంటల్లో ఎందుకు వేసేస్తారంటేనండి, పాత వస్తువులు ఉండడం వల్ల దరిద్ర దేవత వస్తుందంటండి. అందుకని ఇంట్లో పాత వస్తువులు ఏమి కూడా మనం ఉంచుకోకూడదంటండి. పాత వస్తువులు అంటే మనకి ఉపయోగపడనివి, మనకి ఉపయోగపడే వస్తువులే కానీ ఉపయోగపడనివి ఏవి కూడా ఇంట్లో ఉంచుకోకుండా మనం ఎప్పటికప్పుడు బయట పడేసుకుంటూ ఉండాలి. అలాగని భోగి మంటల్లో కవర్సు, ప్లాస్టిక్ వస్తువులు ఇలాంటివి ఏమీ వేయకూడదండి. మనకి ఉపయోగపడని చెక్క వస్తువులు అయితేనే భోగి మంటల్లో వేసుకోవాలి.
ఇప్పుడు మేము భోగి మంటను కూడా వేసేసుకున్న తర్వాత ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళము నీళ్ళ కుండలను కూడా తీసుకుని ఇదిగోండి భోగి మంట దగ్గర తీసుకొచ్చేసి ఇక్కడ వేడి నీళ్ళను కూడా కాచేసుకుంటున్నాము. భోగి మంట చుట్టూరు కూడా వేడి నీళ్ళు కాచుకోవడానికి అన్ని కుండలే ఉన్నాయండి ఇక్కడ. భోగి మంటల్ని వేసేసుకుని మేము ఇంటికి వచ్చేసరికి మాకంటే ముందుగా మా వాళ్ళు ఇంటికి వచ్చేసి మా మావయ్య పిల్లలిద్దరూ కూడా బైక్స్ని సైకిల్ని శుభ్రంగా కడిగేశారు. ఇక వాతావరణం ఏమో చల్ల చల్లగా ఉంది కదా అనేసి నేనేమో వేడి వేడిగా అల్లం టీని కూడా పెట్టేశాను. ఇప్పుడు మేమందరము కలిసి టీని కూడా తాగేసిన తర్వాత వాళ్ళేమో పొలం వెళ్ళిపోయారు, నేనేమో ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఈరోజు నేను మా తులసి కోట చుట్టూరు ముగ్గులైతే ఇలా పెట్టేసుకున్నాను. బయట రోడ్డు మీదేమో ఇదిగోండి ఈ ముగ్గునైతే పెట్టాను. ఈ ముగ్గులన్నీ అయ్యేసరికి తెల్లవారిపోయిందండి. భోగి పండుగ రోజు ముందు రోజు రాత్రే ఈ ముగ్గులు పెట్టేసుకుందాం అనుకున్నాను కానండి, అమ్మమ్మేమో పండుగ రోజు ఉదయాన్నే లేచి తుడుచుకుని కల్లాపు చిమ్మి ముగ్గులు పెడితేనే బాగుంటుంది, పొద్దున్నే ఇద్దరం చెరుకొక పని చేసుకుందాంలే అనేసి అందని ఈ పని రాత్రి చేయలేదు. ఇక ఉదయాన్నే లేచిన వెంటనే శుభ్రంగా తుడిచేసి కలాపు జిమ్మేసి అప్పుడు భోగి మంట దగ్గరికి వెళ్ళి భోగి మంటను కూడా వేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ముగ్గులు కూడా పెట్టేశాను. ఇప్పుడు స్నానాలకి వేడి నీళ్ళు కూడా కావాలి కదా అనేసి భోగి మంట దగ్గరికి వచ్చేసరికండి ఈ నీళ్ళ కుండలో ఉన్న నీళ్ళు అయితే బగబగమంటూ మరిగిపోతున్నాయి. వేడి నీళ్ళను తీసుకువెళ్ళి పిల్లలకు కూడా స్నానాలు చేయించి అందరము రెడీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ భోగి మంట దగ్గరికి అయితే వచ్చేసాము, భోగి పిడకల్ని వేసుకుందాం అనేసి. ఇదిగోండి పిల్లలు అయితే కొత్త బట్టలు వేసుకుని రెడీ అయిపోయారు. భోగి మంటల్లో అగ్నిదేవుడికి పసుపు, కుంకుమ, ఇంకా ఆవు నెయ్యి, భోగి పిడకలు ఇవన్నీ కూడా వేసుకుంటారు. ఇదిగోండి ఇప్పుడు మేము కూడా పసుపు, కుంకుమ, ఇంకా భోగి పిడకలు ఇవన్నీ కూడా పిల్లలతో వేయించి మేము కూడా వేసాము. ఈరోజు మేము లేచిన దగ్గర నుంచి కూడా మమ్మల్ని ఒక్క పని కూడా చేసుకోనవ్వలేదండి మా పిల్లలు. ఎప్పుడు రెడీ అయిపోయి భోగి మంటల్లో పిడకలు వేద్దామా అనేసి ఎంత కంగారుగా ఉన్నారో ఈరోజు. ఇదిగోండి ఫైనల్గా మా పిల్లల కోరిక అయితే నెరవేరింది. ఇక్కడి నుంచి ఆడుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వెళ్ళి భోగి మంటల్లో భోగి పిడకలు వేసేద్దాము అనే ప్రశ్న వేస్తూనే ఉన్నారు. మాతో పాటుగా మా వీధిలో ఉండే ఇదిగోండి మాధవి, తులసి వీళ్ళంతా కూడా ఇదివరకు మీకు వినాయక చవితి వీడియోస్లో కనిపించేవారు. అప్పుడు ఇలాంటి పండుగలు ఏమన్నా వస్తే కనుక మేమందరము కలిసి చాలా బాగా చేసుకుంటామండి. ఈరోజు ఉదయాన్నే మేమంతా లేచి అందరం కలిసే భోగిమంటను వేసుకున్నాము. ఇలా ఏ పండుగలు వచ్చినా అందరం కలిసే చేసుకుంటాము. ఇదిగోండి ఇప్పుడు మేమందరము కూడా పసుపు, కుంకుమలు, ఇంకా భోగి పిడకలు అన్నీ వేసి అగ్నిదేవుడికి అయితే నమస్కారం చేసుకున్నాము. భోగి మంటల్ని వేయడం, భోగి పిడకల్ని వేయడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము మా ఊరి గ్రామదేవత పాటమ్మ తల్లి గుడి దగ్గరకు కూడా వెళ్ళొద్దాము అనేసి అనుకుంటున్నాము. ఇక్కడ మా అమ్మమ్మ ఏమో భోగి మంటల దగ్గరే కూర్చుని వంకాయను కూడా ఇక్కడ నిప్పుల్లో పెట్టి కాల్చేస్తుంది. ప్రతి భోగి పండక్కి మేమైతే అత్యవసర అన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటామండి. ఇంటి దగ్గర ఎలానో పొయ్యి అంటించలేదు కదా అనేసి వంకాయని ఇక్కడ భోగి మంటల దగ్గరే మా అమ్మమ్మ అయితే వంకాయని కాల్చేస్తుంది. ఇలా వంకాయని కాల్చుకుని పచ్చి పులుసు చేసుకుని అత్యవసర అన్నం వండుకుని తింటే చాలా బాగుంటుందండి.
నువ్వు వెళ్తావా?
మా ఊరి గ్రామదేవత పాటమ్మ తల్లి అని చెప్పాను కదండి. ఇప్పుడు పాటమ్మ తల్లి గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. ఈ మూడు రోజులు కూడా పాటమ్మ తల్లికి సంబరాలు చేస్తారండి. చలివిడి పానకాలు వేసుకునే వాళ్ళు ఈ మూడు రోజులు కూడా వచ్చి చలివిడి పానకాలు వేసుకుంటారు. ఇదిగోండి మా ఊరి పాటమ్మ తల్లిని కూడా ఈరోజు మీకు చూపించాను. ముందుగా పాటమ్మ తల్లి గుడి లోపలికి వెళ్ళి చీర గాజులు సమర్పించి దండం కూడా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బయటకు వచ్చేసి చలివిడి పానకాలు కూడా వేసేసుకుంటున్నాము. ఇంటి దగ్గర చలివిడి, వడపప్పు, పానకం ఈ మూడు తీసుకొచ్చాము. ఈ మూడింటిని కూడా ఆ కుండల్లో వేసేసుకుంటున్నాము. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో కూడా ఎవరికి వీలైన రోజు వాళ్ళు వచ్చి చలివిడి పానకాలు వేసుకుంటారు. ఈరోజు పిల్లలు మాత్రం మాతో గుడికి రాలేదండి. ముందుగా వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ అయితే గుడికి వెళ్ళి వచ్చేసారంట. ఇక మేము రామంటే రామని ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు. అందుకని అమ్మమ్మ, తాతయ్య, నేను, ఇంకా మాధవి, తులసి మేమంతా కూడా గుడికి వెళ్ళి చలివిడి పానకాలు వేసుకుని ఇదిగోండి కాసేపు గుడి దగ్గరే కూర్చుని ఇప్పుడు ఇంటి దగ్గరకు కూడా బయలుదేరాము. గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు పండగ కదా అనేసి నేను సేమియా పాయసాన్ని పూల్ మకానా వేసి కాచానండి ఈరోజు. ఈ రెసిపీ కూడా చాలా బాగుంది. కాకపోతే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవట్లేదు. పూల్ మకానాతో సేమియా పాయసాన్ని కాచాను. ఇక మధ్యాహ్నం భోజనంలోకి అత్యవసర అన్నం వండుకుని పచ్చిపులుసు కూడా చేసుకున్నాము. ఇలా మా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు సాయంత్రానికైతే నేను టమాటా రైస్ని చేద్దాం అనుకుంటున్నాను. టమాటా రైస్ని నేను ఎలా చేస్తాను అనేసి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిని మిక్సీ పట్టాలి, ఇంకా టమాటా ముక్కల్ని కూడా మిక్సీ పట్టాలి కదా అని రెండింటిని కలిపేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. టమాటాని మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే బాగా సన్నగా తరిగేసైనా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుంటే టమాటా మొత్తం గుజ్జులాగా అయిపోతుంది కాబట్టి టమాటా రైస్ బాగుంటుందండి. నేను అల్లం వెల్లుల్లి ఇంకా టమాటాని కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో టమాటా రైస్ని చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో నూనె వేడైన తర్వాత ఇప్పుడు మసాలా దినుసులన్నీ వేసేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, యాలకులు, బిర్యానీ ఆకు వీటన్నిటిని ముందుగా వేసి వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండింటిని కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ రెండింటిని కూడా కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటో, అల్లం, వెల్లుల్లి ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇప్పుడే చిటికెడంత పసుపును కూడా వేసేసుకుని టమాటో ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు కాసేపు అయితే టమాటా పేస్ట్ని మగ్గించేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, మన కారాన్ని బట్టి ఒక స్పూన్ కారాన్ని లేదంటే అర స్పూన్ అయినా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే తగినంత సాల్ట్ని కూడా వేసేసుకుని ఈ మసాలాలన్నింటినీ కూడా నూనెలో ఇంకాసేపు దగ్గరే ఉండి వేయించేసుకోవాలి. ఈరోజు టమాటా రైస్ని నేను సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు వంతుల చొప్పున నీళ్ళను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్ అయితే కనుక ఒకటికి ఒకటిన్నర చొప్పున నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు వంతుల నీళ్ళను కూడా వేసేసుకున్న తర్వాత నేను పుదీనా, కొత్తిమీర ఈ రెండింటిని కూడా వేసేసుకుని నీళ్ళనైతే మరిగించేసుకున్నాను. నీళ్లు మరగడం మొదలైన తర్వాత ఇప్పుడు ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో లాస్ట్లో కూడా చెక్ చేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, ఇదిగోండి టమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. మన కుక్కర్ని బట్టి కుక్కర్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో మన కుక్కర్ అన్ని విజిల్స్ అయితే వేయించేసుకోవాలి. నా కుక్కర్ అయితే కనుక రెండు విజిల్స్కే ఉడికిపోతుంది కాబట్టి నేనైతే రెండు విజిల్స్ వేయించేసుకున్నాను. ఇదిగోండి వేడి వేడిగా టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు ఈ మధ్యన చాలా రోజుల నుంచి లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ని చేయమంటున్నారు కాబట్టి నేనైతే చేయట్లేదు. ఇక ఈరోజు పండగ కదా అనేసి నేనైతే టమాటా రైస్ని కూడా చేసేసాను. ఈరోజు ఈరోజు మేము నాన్ వెజ్ తినం కాబట్టి కోడిగుడ్లను అయితే ఉడికించలేదు. కానీ ఎప్పుడూ కూడా టమాటా రైస్ చేసుకున్నప్పుడు కోడిగుడ్లను కూడా ఉడికించి వేయించుకుని అప్పుడు మనం టమాటా రైస్ని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇక ఈరోజు నేనైతే కనుక టమాటా రైస్ చేసి పెరుగు చట్నీనే చేసేసాను. ఇలా ఈరోజు నేను టమాటా రైస్ని అయితే చేసేసాను. ఇప్పుడు సాయంత్రం కూడా అయిపోయిందండి. ఇక ఈరోజు భోగి పండగ రోజున కూడా పల్లకిలో దేవుణ్ణి ఊరేగిస్తారని మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. అందుకని ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కల్లాపు చిమ్మేసి అలా ఉంచేస్తున్నాను. వీలైతే సాయంత్రమే ముగ్గు పెట్టేద్దాము, లేదంటే పొద్దున్న లేచి పెడదాము, దేవుణ్ణి ఊరేగిస్తున్నారు కదా అనేసి ముందుగానే మేము ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కల్లాపు చిమ్మేసి ఇవన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాము. ముగ్గు పెట్టిన తర్వాత చాలా సంతోషంగా ఆ ముగ్గును చూసుకుంటూనే ఉంటాము. మళ్ళీ ఆ ముగ్గును చెరిపేసేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుందండి. ప్రతి పండక్కి ఇలా జరుగుతూనే ఉంటుంది.
ఇలా ఈ సంక్రాంతి నెలలో ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామిని పల్లకిలో ఊరేగిస్తారు. భోగి పండగ రోజు మాత్రం శివపార్వతుల్ని పల్లకిలో ఊరేగిస్తారు. పళ్ళు పలహారాలు ఇచ్చేవాళ్ళు ఇలా దేవుడి దగ్గరికి వచ్చి పళ్ళు పలహారాలు అయితే సమర్పిస్తారు. కాగడా వెలుగుతుంది కదండి, ఈ కాగడా మీద కొబ్బరి నూనెను కూడా వేస్తారు. ఇక సంక్రాంతి నెల కూడా అయిపోయింది కాబట్టి మళ్ళీ సంవత్సరానికి అయితే ఇలా పల్లకిలో దేవుణ్ణి ఊరేగిస్తారు. ఇదిగోండి వీళ్ళంతా ఇప్పుడే ముగ్గులు పెట్టేసుకుంటున్నారు. నేను కూడా ఇప్పుడే వెళ్ళి ముగ్గులు పెట్టేద్దాము అనుకున్నాను. ఈ రోజే పెట్టానా లేదంటే తెల్లవారుజామున పెట్టానా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి, బాయ్.